హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో క్షీరారామ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. క్షీరారామంఅని పిలువబడు క్షీరారామలింగేశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్ నందు పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు మునిసిఫల్ పట్టణములో ఉన్నది. కుమారస్వామి తారకాసురుని వధించుటకు ముందుగా రక్షగా ఉన్న మెడలోని శివుని ఆత్మలింగం ఆగ్నేయాస్త్రంతో ఐదు శకలములు చేసినప్పుడు అందులో మూడవది పాలకొల్లు పట్టణమునందు పడింది. శకలములు పడిన ఐదు ప్రదేశములు పంచారామములుగా ప్రసిద్ధి చెందినవి. పంచారామములలో మూడవది క్షీరారామం. పురాణ కథనం సంక్షిప్తముగా తెలుపవలేనన్న దానవరాజైన తారకాసురుడు బ్రహ్మవలన శివకుమారునితో తప్ప ఆన్యులతో మరణం లేకుండా వరం పొంది సంతృప్తి పడక శివుని గూర్చి తపస్సు చేసి శివుని ఆత్మలింగం వరంగా పొందాడు. మెడలో ధరించిన ఆత్మలింగం శరీరంపై ఉన్నంతవరకు మరణం లేనందున దేవతలను ప్రజలను హింసించసాగాడు. సతీవియోగంతో యోగనిద్ర నందున్న శివునికి మన్మధుడు యోగభంగం చేయుటవల్ల వెలువడిన శివుని బీజశక్తిని దేవతలు భరింపలేక అగ్నిని పంపగా దోసిలిలో ఆ బీజశక్తిని భరించలేక అగ్ని ఆ బీజశక్తిని గంగానదిలో వదిలివేశాడు. గంగాదేవి ఆసక్తిని భరించగా జనించిన బాలుడిని సప్త కృత్తికలు పెంచుటవలన కార్తికేయుడని ఆరుశిరస్సులతో ఒకేసారు ఆరుగురు కృత్తికల మాతృప్రేమ పొందుటవలన షణ్ముఖుడని పిలువబడిన కుమారస్వామి శివునిచే దేవతల సేనాధిపతిగా నియమింపబడి తారకాసురునిపై యుద్ధం ప్రకటించాడు. తారకాసురునితో యుద్ధమునందు కార్తికేయుడు బ్రహ్మాస్త్రముతో తారకాసురుని ఖండించగా శివుని ఆత్మలింగ ప్రభావం వలన మరలా తారకాసుడు బ్రతికాడు. అప్పుడు మహావిష్ణువు ఉపాయంతో కార్తికేయుడు ముందుగా ఆత్మలింగమును ఆగ్నేయాస్త్రం ప్రయోగించి ఐదు శకలములు చేయగా ఐదు ప్రదేశములలో పడినవి. ఆ శకలములు మరలకలువకుండా ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు మరియు కార్తికేయుడు శకలములు ఆ ప్రదేశములలో స్థాపితము చేసి పూజించినారు. ఆగ్నేయాస్త్ర ప్రభావమునకు గుర్తుగా ఐదు శివలింగములు పైభాగమున ఒకే విధమైన గుర్తు కలిగి ఉంటాయి. పిమ్మట కార్తికేయుడు తారకాసురుని వధించాడు. ఆత్మలింగం ఐదు శకలములు గుంటూరు జిల్లా అమరావతినందు అమరారామం పేరుతో అమరేశ్వరుడు ఇంద్రునిచేత, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నందు సోమారామం పేరుతో సోమేశ్వరుడు చంద్రునితో, పాలకొల్లునందు క్షేత్రారామం పేరుతో క్షేత్రారామేశ్వరుడు విష్ణువుతో, తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామంనందు భీమారామ పేరుతో భీమేశ్వరుడు సూర్యునితో, మరియు సామర్లకోటనందు కుమారరామంలో కుమారరామేశ్వరుడు కుమారస్వామితో ప్రతిష్ఠించబడిన పవిత్ర ప్రదేశములు. ఆత్మలింగ శకలములు కైలాసాన్ని చేరుకోవాలని ఎదగడం ప్రారంభించాయని, అవి పెరిగి కైలాసం చేరుకున్న కలియుగంలో మానవులకు పూజించుటకు స్వామి దర్శనం దుర్లభమని ఆత్మలింగ శకలాలు ఎదగకుండా ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, విష్ణువు మరియు కార్తికేయుని చేత శివలింగములుగా ప్రతిష్ఠించబడి అభిషేకము జరిపి అర్చించబడినవి.
శివుడు స్వయంభూగా వెలసి దేవతలచే నిర్మించబడ్డ ఈ ఆలయాలు దర్శించిన జ్యోతిర్లింగ దర్శన ఫలం కలుగునని భక్తుల నమ్మకం. అమరావతినందు అమరేశ్వరుడు బాలచాముండికతో, భీమవరం సోమేశ్వరుడు శ్రీరాజరాజేశ్వరితో, పాలకొల్లు క్షీరా రామలింగేశ్వరుడు పార్వతితో, ద్రాక్షారామ భీమేశ్వరుడు అష్టాదశ శక్తిపీఠమైన మాణికాంబతో మరియు సామర్లకోట కుమారభీమేశ్వరుడు బాలాత్రిపుర సుందరితో భక్తులను అనుగ్రహించుచున్నారు. పరమశివుడు ఇచ్చట క్షీరారామలింగేశ్వరుడు అనుపేరుతో కొలువబడుచున్నాడు. ఈ శివలింగము మహావిష్ణువుచే ప్రతిష్ఠ చేయబడింది. క్షీరారామన్నందు ఒకరోజు నిద్ర చేసిన ఒక సంవత్సరము కాశీవాసము చేసినట్లని తెలుపబడినది. ఆలయం కేంద్ర ప్రభుత్వం వారిచే జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక కట్టడంగా గుర్తించబడింది. ఆలయగోపురం నూట ఇరవై అడుగుల ఎత్తుతో తొమ్మిది అంతస్తులతో సుమారు పన్నెండు వందలు సంవత్సరములకు పూర్వం చాళుక్యరాజులచే నిర్మించబడి రాష్ట్రంలోనే ఎత్తైన గోపురం కల దేవాలయం. మిగతా శివలింగముల వలె కాక క్షీరారామలింగేశ్వరలింగం పాలవలే స్వచ్ఛమైన తెలుపు రంగులో పొడవుగా ఉంటుంది. ఆలయమండపం నల్లటి గ్రానైట్ రాయితో నిర్మించబడినది. గర్భాలయంలో ఎడమవైపు గోకర్ణేశ్వర, విఘ్నేశ్వర మరియు కుడివైపు సుబ్రహ్మణ్యస్వామి, జనార్దనస్వామి ఉపాలయములు, మధ్యభాగమున నంది ఆలయం కలవు. మూలవిరాట్టు క్షీరారామలింగేశ్వరుని గర్భగుడి నాలుగువైపులా ఉన్న కిటికీల ద్వారా దర్శించవచ్చు. స్థానిక కథనం ప్రకారం పూర్వం కౌశికుడు అను నిరుపేద బ్రాహ్మణుడు నివసించేడివాడు. ఒకరోజు ఆతని కుమారుడైన ఉపవీత తల్లిని పాలాన్నము, చక్రపొంగలి అడుగగా ఆమె రామలింగేశ్వరుని ప్రార్థించమని తెలిపింది. ఉపవీత శివుని ఎదురుగా కూర్చొని పాలకొరకు ప్రార్థించాడు. శివుడు సంతృప్తి చెంది ఆతనికి తన త్రిశూలముతో పాలకోనేరు సృష్టించి ఇచ్చాడు. అప్పటినుండి ఈ క్షేత్రం క్షీరారామం మరియు ఈ గ్రామం పాలకొలను పేరుతో ప్రసిద్ధమైనవి. కాలగమనమున పాలకొలను పాలకొల్లుగా మారినది. ఆలయమునందు సూర్యుడు, కాశీవిశ్వేశ్వరుడు, పార్వతి, లక్ష్మి, నాగేశ్వరలింగం, దుండి విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు, కనకదుర్గ, సప్తమాతృకలు, బ్రహ్మ, సరస్వతి, కుమారస్వామి, కార్తికేయుడు, మహిషాసురమర్దిని, కాలభైరవ, నాగసర్ప, నటరాజ, దత్తాత్రేయ, నాగేశ్వర, శనీశ్వర, రాధాకృష్ణ మరియు శంకరుని ఉపాలయములు ఉన్నవి. పాలకొల్లు వద్ద ప్రవహించు గోస్తనీనది సమీపంలోని నర్సాపురం వద్ద గోదావరి నదితో కలిసి అంతర్వేది వద్ద సముద్రంలో కలియుచున్నది. ముఖ్యమైన పండుగ అయిన మహాశివరాత్రినాడు వేలకొలది భక్తులు క్షీరారామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ముక్తి పొందుటకు స్వామిని దర్శించి పూజిస్తారు. పాలకొల్లు కొన్ని ప్రత్యేక రైళ్ల ద్వారా చేరవచ్చును. అచ్చట స్థానికంగా కల క్షీరారామలింగేశ్వరుని దర్శించవచ్చు. క్షేత్రము దర్శించుటకు రాష్ట్రము నలుమూలల నుండి అధిక బస్సు సౌకర్యము కూడా ఉన్నది. పిమ్మట ఇదే రైలు మార్గమునందు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరములోనున్న రెండవ పంచారామ క్షేత్రం భీమవరం వద్ద గునుపూడి గ్రామంలో ఉన్న సోమేశ్వరుని దర్శించవచ్చును. ఆలయము ఉదయం ఐదున్నర నుండి పన్నెండున్నర వరకు తిరిగి సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.